హాయ్.
హాయ్.
మీ పేరు?
Sirisha. Akshara.
Akshara.
Sanjana.
Sanjana. Okay, funny questions అడుగుతా, ఆన్సర్ చెప్పండి. ఇది ప్రతి ఒక్కరిలో ఉంటుంది, కానీ దీన్ని చూస్తే భయపడతాం, ఏంటది?
నాకు అర్థం కాలేదు సార్.
రావట్లేదే.
స్మైలా? అందరు స్మైల్ ఇస్తున్నారుగా, మేబీ అదేమో అని.
అందరు చూసి భయపడతారు, కానీ అందరిలో ఉంటుందా?
కోపం.
కోపం
అందరిలో ఉంటది, కానీ చూపిస్తే భయపడతారు.
భయపడతారు అంటే మీరు ఇప్పుడు కోపడితే భయపడతారా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా? సరే, ఒకసారి ఒకసారి కోపడండి.
అంటే సడన్ గా రాదు కదా.
సడన్ గా రాదు, ఇప్పుడు నవ్వే వస్తుందా?
అప్పటి నుంచి కోపంలోనే ఉండే, ఇప్పుడు వచ్చి మీకు చూసి నవ్వుతుంది.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
నాకు చూసా లేదా మా కెమెరా మ్యాన్ చూసా?
అంతలేదు అంతలేదు.
ఏం చెప్పాలి?
క్వశ్చనే మర్చిపోయావా?
అదే, అది మనలో ఉంటది, అది చూస్తే భయపడతాం, అది ఏంటి అనేది మీరు చెప్పాలి. ప్రతి ఒక్కరిలో ఉంటది అంటే మీలో, అంటే ప్రతి ఒక్కరిలో ఉంటదిగా, మీలో ఏ చూస్తే భయపడతారు?
నాకు తెలీదమ్మా.
మీరేమనుకుంటున్నారు ఆన్సర్?
నేను చెప్పేసి
అయ్యో నవ్వుతా, స్మైల్ అంటారు ఏంటి?
చెప్పాను కదా ఆల్రెడీ, వాళ్ళకి అడగండి ఇద్దరు.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
కోపం
కోపం అని చెప్పింది కదా, అందరికి సపరేట్ సపరేట్ ఆన్సర్స్ కావాలా?
కావాలి కదా, అంటే తను తింటే మనకి స్టమక్ ఫుల్ అవ్వదు కదా.
అంతేగా అంతేగా.
అవుతుందా? కదా? మీరు మాట్లాడరా? అక్షరంగా అక్షర అన్నారు అలాగా.
మాట్లాడరా మాట్లాడరా, అరే మాట్లాడరా.
కామ్గా ఉన్నారు.
అలవాట్లేదు.
అలవాట్లేదు, మాట్లాడడం అలవాట్లేదా?
నేను మాట్లాడాను అందరితో.
అవునా? ఇప్పుడు మాట్లాడొచ్చుగా, మైక్ పెడతా.
నువ్వు మాట్లాడకపోతే చచ్చిపోతానేమో అని భయంగా ఉందయ్యా, మాట్లాడు ప్లీజ్.
మీరేమనుకుంటున్నారు నార్మల్గా ఆన్సర్?
మా కోపమే అనుకుంటాం.
కోపం. సైన్స్ స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నారా?
అందరు కామర్స్, ఆర్ట్స్.
అవునా? సైన్స్ స్టూడెంట్స్ ఎవరు లేరా? చెప్పనా ఆన్సర్ మరి?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటే.
స్కెలిటన్.
అంటే ప్రతి ఒక్కరు భయపడరు కదా స్కెలిటన్.
అంటే భయపడరా
నార్మల్లీ? అంటే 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 బేసికల్లీ అందరు ఏం భయపడరు కదా, అంటే ఎవరైతే స్ట్రాంగ్ ఉంటారు, will power గట్టిగా
చెప్పండి. అంటే చూడండి, అమ్మాయి కోపం అంట, ఎవరైనా కోపంగా ఉంటే భయపడతారంట, స్కెలిటన్ చూస్తే భయపడరంట, అంతేనా?
అవును, కోపం అంటే ఎవరైనా కోపం చూస్తే భయపడతారు.
సరే, ఒకసారి ఒకసారి కోపపడండి.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
మీరు మీరు ఒకసారి. కోపం
నాకు కోపం రాదు చాలా.
నవ్వే వస్తుందా?
హ్మ్, నవ్వే.
సరే, ఫేవరెట్ హీరో ఎవరు? డైలాగ్స్ చెప్పండి.
అంటే బేసికల్లీ ఫేవరెట్ అని ఏం కాదు కానీ విజయ్ దేవరకొండ అంటే.
విజయ్ దేవరకొండ. ఆ, ఏ మూవీ నుంచి విజయ్ దేవరకొండ ఫ్యాన్?
అంటే స్టార్టింగ్ అర్జున్ రెడ్డి నుండే చూసాను నేను అన్ని.
అర్జున్ రెడ్డి. ఆహా. ప్రీతి డైలాగ్ చెప్పు ప్రీతి.
డైలాగ్
ఇది నా పిల్లరా.
మీరే చె-
ఇదే చెప్దాం అనుకున్నారా?
మీరు చెప్పేసారు.
ఓ my God. ఇంకోటి ఇంకోటి.
అంటే ఏం చెప్-
ఏం మాట్లాడుతున్నావురా మైదా పిండి?
ఇదేంట్రా అయితే?
ఇక్కడ కూడా విజయ్ దేవరకొండ ఫ్యానా?
లేదు, నేను జస్ట్ ఇలా విని నేను చెప్తున్నా.
డైలాగ్ అర్జున్ రెడ్డి అనగానే ఇంకా వెంటనే వస్తుంది.
ఆ.
సరే, ఇది మీరు నవ్వుతూ చెప్పండి. ఫుల్ నవరసాలు అంటారు కదా, ఫుల్ నవ్వుతూ చెప్పాలి ఈ డైలాగ్ ని.
ఏ ఇప్పుడు అలానే చెప్పాను.
అలాగే అలా చెప్పాలి.
ఏం మాట్లాడుతున్నావురా మైదా పిండి?
సరే, కోపం కోపం
ఏం మాట్లాడుతున్నావురా మైదా పిండి?
భయపెడుతున్నారా నన్ను క్వశ్చన్ అడిగినందుకు?
లేదు.
Sad sad.
ఏం మాట్లాడుతున్నా?
ఫ్రెండ్స్ డిస్టర్బ్ చేస్తున్నారు కదా.
అవును.
Sad sad.
ఏం మాట్లాడుతున్నారా మైదా పిండి?
అమ్మో, ఆశ్చర్యం ఆశ్చర్యం.
ఆశ్చర్యం.
షాక్.
ఏం మాట్లాడుతున్నావు మైదా పిండి?
మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి నా కోసం. ఏంటి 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 మళ్ళీ ఒకసారి ఏంటి అది? అది ఆశ్చర్యమా బాబాయ్? నాకు ఆశ్చర్యంగా ఉంది.
ఏం మాట్లాడుతున్నావు మైదా పిండి?
అద్భుతం అద్భుతం అద్భుతంలా చెప్తారుగా.
అద్భుతం. ఏం మాట్లాడుతున్నావురా మైదా పిండి?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఓ my God. మీరు డైలాగ్.
ఆ, నేను వేసుకుంటా, నేను బరాబర్ వేసుకుంటా. నీకేమైనా ప్రాబ్లం ఉంటే కళ్ళు మూసుకో.
నాకు అర్థం కాలేదు సార్.
అది
గచ్చి పూసో.
అది
అది ఫిదా మూవీలో డైలాగ్.
అదా,
ఫిదా మూవీ చెప్తుంటా.
ఫిదా మూవీ. ఓ ఓకే. ఈ డైలాగ్ మీరు కోపంలో చెప్పండి.
నేను వేసుకుంటా, బరాబర్ వేసుకుంటా. నీకేమైనా ప్రాబ్లం ఉంటే కళ్ళు మూసుకో.
నీ
డైలాగ్.
ఏం డైలాగ్?
పర్లేదు, విజయ్ దేవరకొండ డైలాగే చెప్పాలని ఏం లేదు, ఏ డైలాగ్ అయినా చెప్పచ్చు.
అదే మీరు చెప్పింది రిపీట్ చేస్తా అయితే.
అది నా పిల్లరా.
అంతే, అది నా పిల్లరా అంతే.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
చెప్పరా?
అంటే ఎలా చెప్పాలి నార్మల్?
ఆ, ఇప్పుడు ఆ, అంటే నార్మల్గా డైలాగ్ చెప్పండి.
అది నా పిల్లరా.
ఆ, అమ్మో సరే, ఇది కోపం కోపం.
అది నా పిల్లరా.
అమ్మో నవ్వుతూ నవ్వుతూ.
అది నా పిల్లరా.
అబ్బా ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
Sad sad sad.
అది నా పిల్లరా.
అవునా, ఎక్కడుంది ఆ పిల్ల? అమ్మో తిన అబ్బాయి అయితే నన్ను నిజంగా ఫ్లర్ట్ చేసేవాళ్ళేమో, అంతేనా? నన్నే అంట. ఆ, ఆశ్చర్యం.
అది నా పిల్లరా.
రే అండ్ ఎవరికైనా చూపించండి.
ఆ, అద్భుతం.
అది నా పిల్లరా.
అమ్మో నాకంతా ఒకేలా అనిపిస్తుంది డైలాగ్, ఏ రసంలో చెప్పినా సరే. ఇప్పుడు అమ్మాయిలు అందరూ ఉన్నారు అనుకోండి, నార్మల్గా అబ్బాయి గురించి ఏం మాట్లాడతారు అంటే ఎలాంటి ఫ్యూచర్ హస్బెండ్ రావాలి అనా, అంటే వీడేంటి ఇలా ఉన్నాడు, వాడేంటి అలా ఉన్నాడు, వీడు ముక్కేంటి ఇలా ఉంది అనా?
లేదు, మంచిగా డిస్కస్ చేస్తాం. అంటే ఎలా ఉండాలి అలా డిస్కస్ చేస్తాం.
ఎలా ఉండాలి?
ముక్కులు అలా చేయొచ్చు.
పర్సనాలిటీ పర్సనాలిటీ అపియరెన్స్ అన్ని బాగుండాలి అంటే హార్ట్ తో కూడా బాగుండాలి, ఫేస్ తో కూడా బాగుండాలి.
బాగుండాలి.
అవునా? అబ్బా
మంచి అందమైన అబ్బాయి కావాలా, లేదంటే మంచి మనసున్న అబ్బాయి కావాలా?
మంచి మనసున్న అబ్బాయి కావాలి.
మనసున్న అబ్బాయి.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్. Serious serious.
అంటే మనసు మంచిగా ఉంటే వాళ్ళ ఫేస్ కొంచెం అంత బాగా లేకుండా మంచిగా అనిపిస్తుంది.
ఆహా, అవునా?
అవును.
లేదంటే మంచి మనసు ఉన్న మంచి అందమైన అబ్బాయి కావాలా?
ఆ, ఆ, అది కూడా మంచిదే.
ఇప్పుడు
అయన్నొద్దు, పాయింట్కి రా.
మీరేం చెప్పట్లే, మీకు ఎలాంటి అబ్బాయి నచ్చుతారు?
అంటే ఇంకా మన అంటే మందట్లో ఆమె చిన్నది.
అవును, అందుకే ఎక్కువ మాట్లాడతారు. ఏం భయపడుతున్నారా వీళ్ళు ఏమైనా? మాట్లాడండి, ఏం కాదు, మైక్ పెడుతున్నా.
నేను ఇంట్లో ఉన్నా అందుకే చాలా.
ఇంట్లో ఉంటా, మరి ఎక్కడ ఉంటే?
స్కూల్లో ఉంటా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
స్కూలా? ఏ క్లాస్?
నైన్త్. నైన్త్
నైన్త్ క్లాసా? మీరు బీటెక్ అలా ఏం కాదా?
అరే ఏంట్రా ఇది?
అవునా? మీరు?
నాది గ్రాడ్యుయేషన్ అయిపోయింది.
అవునా?
నాది థర్డ్ ఇయర్ అయిపోయింది ఆల్మోస్ట్.
ఓ అందుకే మాట్లాడలేదు. అంటే వీళ్ళు ఏమైనా డామినేట్ చేస్తారా, లేదు మాట్లాడద్దని ఆపేసా ఆపేస్తున్నారా?
అట్లేం లేదు, మాట్లాడతారు.
ఆ, మీరు చాలా సైలెన్స్, ఇంట్రోవేటా?
అవునా? అయితే మీరు ఒక సాంగ్ పాడరా?
నా
ఏం కాదు, ఏం కాదు, పాడండి. లేదు, వీళ్ళందరూ ఇంట్రోవర్ట్ అనుకుంటున్నారు కదా, మీరు ఒక సాంగ్ పాడారు అనుకోండి.
ఇంట్రోవర్ట్. ఇంట్రోవర్ట్.
ఏం కాదు, ఇంట్రోవర్ట్ సాంగ్స్ పాడరా? ఇటు ఇటురా.
ఇంట్లో పడతాం, బయట.
ఏం కాదు, ఇది ఇల్లు ఇప్పుడు, ఇదే ఇల్లు ఇప్పుడు. ఈ అమ్మాయి ఇంట్రోవర్ట్ కాదు, సో సాంగ్ పాడుతుంది అనమాట. మనందరం విందాం.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
కొంచెం
తిను స్టార్ట్ చేస్తారు, మీరు ముగ్గురు పాడతారు. ఏ సాంగ్?
కొంచెం గానా కావచ్చు.
గానా గావో.
గావో.
చేయక.
అరే.
వచ్చిందే పిల్ల మెల్లగా వచ్చిందే, క్రీమ్ బిస్కెట్ వేసిందే. నాకు అంత అంతే వచ్చు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మనకు సోనియా
కుదురు సోనియారే, సన్నా సన్నగా నవ్విందే, ఉరికే ఖాయం చేసిందే, ముద్ద నోటికి పోకుండా మస్తు డిస్టర్బ్ చేసిందే.
అంటే మీరు సాయి పల్లవి ఫ్యానా?
ఇష్టం.
ఇష్టం, అందుకే హెయిర్ లీవ్ అలా చేసుకుని వచ్చారా? కానీ కర్లీ లేదు కదా?
అట్లా ఏం లేదు, ఇష్టం.
అంటే డైలాగ్ అన్నా ఫిదాలో చెప్పి ఆ సాంగ్ కూడా ఫిదాలో పాడితే ఫ్యాన్ అని నైస్ అండి, nice.
వచ్చిందని చెప్పేసి.
Thank you, thank you so much.